మీరు మాట్లాడుతున్నారా, లేకపోతే మీ సమస్యను ఏకీకరించి మాట్లాడుతున్నారా?
అర్థం లేదు.
సినిమాలోని అంటే మీ
సినిమాలో మీ ప్రస్తావన లేదని మీరు అబ్జెక్షన్ చేస్తున్నారా అని అడుగుతున్నారు.
మా ప్రస్తావనతో సినిమా ఉండాలి సార్. ఎవరైతే కష్టపడ్డారో సినిమా జైలుకి వెళ్ళినోడు హీరో కాదు, జైలు నుంచి విడుదల చేయించిన వాడిని హీరోగా తీయాలి. మొత్తం సినిమా యాంగిల్ని మార్చేసుకొని లవ్ స్టోరీ తీసుకున్నారు, యథార్థ ఘటన పూర్తిగా వక్రీకరించారు. అది తప్పు అంటున్నాను. అది మరి డబ్బులు అంటే హీరోయిన్ విడుదల చేయిస్తే డబ్బులు వస్తాయి, యథార్థంగా చెప్తే డబ్బులు రావు. అందుకని చెప్పేసి చరిత్రని మత్స్యకార జీవితాలు వక్రీకరించి సినిమా తీసేస్తారా? రేపు పొద్దున్న కష్టం ఎవరికైనా మత్స్యకారుడికి వస్తే ఎవరు సమాధానం చెప్తారు? తండ్రి చిత్ర యూనిట్ వచ్చి వాళ్ళు విడుదల చేయించడానికి తిరుగుతుందా? ఏ విధంగా వాళ్ళకి న్యాయం, మత్స్యకారులకు అందరికి న్యాయం జరుగుతుంది? ఉత్తరాంధ్ర మత్స్యకారులు ఎప్పుడు సినిమాలో స్టోరీలు వాడుకోవడానికి దీనికే పనికొస్తారా? అంటే మన ఉత్తరాంధ్ర అంటే దీనికోసం పనికొచ్చింది వీళ్ళందరికీ కూడా. అంటే చిత్ర పరిశ్రమ ఒకటే బాగుంటే సరిపోతుందా? మత్స్య పరిశ్రమ మత్స్యకారులు బాగోవాల్సిన అవసరం లేదా? సామాజిక బాధ్యత ఉండాల్సిన అవసరం లేదా? ఓన్లీ డబ్బు సంపాదన ధ్యేయంగా సినిమా ఇండస్ట్రీ ఉండాలా? సామాజిక బాధ్యత సినిమా తీయలేరా? సామాజిక బాధ్యత సినిమాలు తీస్తే సినిమాలు ఆడవా?
మీరు లీగల్గా ఏమైనా వెళ్తారా?
అదే రేపు సినిమా చూసిన తర్వాత దాని మీద ఏం నిర్ణయం తీసుకోవాలో, పాకిస్తాన్ మీద కొట్లాడడానికి మా వాళ్ళని తీసుకోవడానికి తెచ్చుకోవడానికి కష్టపడిన వాళ్ళం, ఫైట్ చేసిన వాళ్ళం, చావుకు తెగించిన వాళ్ళం. దీనికోసం ఎంతవరకు ముందుకెళ్తాం అవసరమైతే.
Okay okay.